Welcome to JP News.
చికెన్ మరియు గుడ్ల వినియోగంపై తిరుపతి పట్టణంలో పశు సంవర్ధక శాఖ, పౌల్ట్రీ వారు సంయుక్తంగా అవగాహన సదస్సు నిర్వహించారు. చికెన్ మరియు గుడ్లు తినండి, ఆరోగ్యంగా ఉండండి అనే నినాదంతో నిర్వహించిన ఈ అవగాహన సదస్సుకు ప్రజల నుండి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజానీకం పాల్గొని చికెన్ మరియు గుడ్లు సంతృప్తిగా తిన్నారు. అనంతరం జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి రవికుమార్ మీడియాతో మాట్లాడారు. తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలలో బర్డ్ ఫ్లూ వ్యాధితో పలు కోళ్లు చనిపోవడం జరిగిందన్నారు. కానీ బర్డ్ ఫ్లూ వ్యాధి మన జిల్లాలో ఎక్కడా కూడా లేదని స్పష్టం చేశారు. మన జిల్లాలో 22 పౌల్ట్రీ ఫామ్లలో సుమారు 15 లక్షల కోళ్లు ఉన్నాయని, అన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలిస్తున్నామన్నారు. ఎలాంటి బర్డ్ ఫ్లూ లక్షణాలు మన జిల్లాలోని కోళ్లలో లేవని, ప్రతిరోజు ఒక పశుసంవర్ధక అధికారి పౌల్ట్రీ ఫారాన్ని తనిఖీ చేస్తున్నారని, చికెన్ మరియు గుడ్లు తినడం శ్రేయస్కరమని, ఎలాంటి అపోహలు నమ్మరాదని ప్రజలను కోరారు. ఈ అవగాహన సదస్సులో పలువురు పౌల్ట్రీ ప్రముఖులు, వైద్య శాఖ అధికారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు డాక్టర్ ఏ రవికుమార్. నేను జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి, తిరుపతి జిల్లా. ఈరోజు తిరుపతి జిల్లాలో, తిరుపతి పుణ్యక్షేత్రంలో, పర్యాటక నగరంలో బైరాగిపట్టెడ అనే ఒక ప్రాంతంలో బాబు జగ్జీవన్ రామ్ పార్క్ లందు ఈరోజు పెద్ద ఎత్తున చికెన్ అండ్ ఎగ్ మేళా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం నిర్వహణ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రజల్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని చిన్న చిన్న అనుమానాలు, అపోహలను పటాపంచలు చేయాలి ఈ కార్యక్రమం ద్వారా. ఏంటి అనుమానాలు, అపోహలు అంటే, ఇప్పుడు బర్డ్ ఫ్లూ అనేది ఒక బూచిగా కనపడతా ఉంది. బర్డ్ ఫ్లూ అనేది ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాలో కనపడింది. ఆ కోళ్ళు ఇక్కడికి వస్తున్నాయేమో, బర్డ్ ఫ్లూ వచ్చిన కోళ్ళు మనం తింటున్నామేమో, బర్డ్ ఫ్లూ వచ్చిన కోళ్ళు తింటే మనకు ఆరోగ్యానికి మంచిది కాదేమో ఒక అనుమానంతో కొంత చికెన్ విక్రయాలు, గుడ్లు విక్రయాలు తగ్గిన పరిస్థితి కనపడతా ఉంది. అయితే మనకు జిల్లాలో ఎక్కడా బర్డ్ ఫ్లూ లేదు. అక్కడెక్కడో బర్డ్ ఫ్లూ వస్తే ఆ బర్డ్ ఫ్లూ వచ్చిన కోళ్ళు ఇక్కడ రావడానికి అవకాశమే లేదు. ఎందుకంటే బర్డ్ ఫ్లూ వచ్చిన ప్రాంతంలో 1 కిలోమీటర్ పరిధిలో ఉన్నటువంటి కోళ్ళన్నింటి కూడా మనము పూడ్చివేస్తాం. ఆ ఫారాలో ఉన్నటువంటి కోళ్ళని, కోడి గుడ్లని, మిగిలిపోయిన కోళ్ళ దానాల్ని, అదేవిధంగా మందుల డబ్బాలు కానీ, ఎగ్ ట్రేస్ కానీ ఏమున్నా కూడా అవన్నీ కూడా ధ్వంసం చేసేసి పూడ్చేస్తాం. ఆ కోళ్ళు మార్కెట్లోకి రావడానికి అవకాశమే లేదు. అయితే ముఖ్యంగా తిరుపతి జిల్లాలో దాదాపు 15 లక్షల కోళ్ళు ఉన్నాయి, 22 పౌల్ట్రీ ఫారాలు ఉన్నాయి. ఈ 22 పౌల్ట్రీ ఫారాలు మేము జల్లెడ పట్టాము. వ్యాధి ఆనవాళ్ళు ఎక్కడైనా ఉన్నాయా, వ్యాధి లక్షణాలు ఎక్కడైనా కోళ్ళలో కనపడుతున్నాయా అనేది కూడా మనము జల్లెడ పట్టాము. పశువైద్య సిబ్బంది అందరూ కూడా మా పరిశీలనలో ఎక్కడ కూడా జిల్లాలో బర్డ్ ఫ్లూ లేదు, అన్ని కోళ్ళు సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాయని చెప్పేసి మనకు తేలింది. అయితే ఒకసారిగా మనము ఒకసారి చూసేసి వదిలేయకుండా ప్రతిరోజు ఒక డాక్టరు ప్రతిరోజు ఒక కోళ్ళ ఫారం వంతున రోజు తనిఖీలు నిర్వహిస్తున్నాము, ముమ్మరంగా చెక్ చేస్తున్నాము. ఎక్కడ కూడా బర్డ్ ఫ్లూ ఆనవాలనేది మన జిల్లాలో లేదు. కాబట్టి ప్రజానీకం అంతా కూడా ఈ యొక్క అనుమానాలు, అపోహలకి తావివ్వకుండా చికెన్ తినండి. నేను కూడా ఇప్పుడు ఈ మేళాలో నేను నాతో పాటు మా పౌల్ట్రీ ప్రముఖులు ఉన్నారు, ప్రీమియం హ్యాచరీస్ ఉన్నారు, బాలాజీ హ్యాచరీస్ ఉన్నారు, వెంకాబ్ ఉన్నారు. ఈ హ్యాచరీ ప్రముఖులందరూ కూడా నాతో పాటు అందరూ కూడా చికెన్ ఈరోజు తృప్తిగా తిన్నాం. ఎంత కమ్మగా ఉందో చికెన్ తింటా ఉంటే. నేను బర్డ్ ఫ్లూ వచ్చిన నేపథ్యంలో నేనైతే భయభ్రాంతులకు లోను కాలేదు. నేను చికెన్ తినడం ఎప్పుడూ ఆపలేదు. నిన్న ఆదివారం కూడా పుష్టిగా చికెన్ తిన్నాం, రోజు గుడ్డు తింటున్నాం. కాబట్టి ప్రజలు ఏ విధమైన ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా తృప్తిగా చికెన్ తినండి, గుడ్లు తినండి. ఉడికించిన చికెన్, ఉడికించిన గుడ్లు తినటము సంపూర్ణంగా సురక్షితము, సంపూర్ణంగా పౌష్టికం అన్నమాట. మనిషి ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైనటువంటి ఈ చికెన్ని, ఈ గుడ్లని మనము ఈ చిన్న చిన్న అపోహల వలన, అనుమానాల వలన మనకు సంపూర్ణమైన ఆహారాన్ని మనము చేజార్చుకుంటున్నాం అనేది నా ఉద్దేశం. కాబట్టి ఈ అనుమానాలు వదిలేసి అందరూ తినడం మొదలుపెట్టండి. చికెన్ తినండి, గుడ్లు తినండి, మీకు సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. ఇది పూర్తిగా సురక్షితం. Thank you. ఈరోజు ఈ శిబిరానికి విశేషమైన స్పందన లభించింది. తిరుపతి ప్రజానీకము చాలామంది ఈ శిబిరానికి విచ్చేసినారు, తండోపతండాలుగా విచ్చేసినారు. 6 కౌంటర్లు పెట్టాము. ప్రతి కౌంటర్ కూడా క్రమశిక్షణతో క్యూ లైన్లో తిరుపతి ప్రజానీకము ఈ చికెన్ వంటకాలని ఆరగిస్తూ ఉన్నారు. మీరు కూడా దయచేసి అందరూ పాత్రికేయులు, మీడియా మిత్రులందరూ కూడా చికెన్ తినండి, కోడిగుడ్లు తినండి. ఈ సమాచారాన్ని, సురక్షితము తినడం అనే సమాచారాన్ని సమాజానికి చేరవేయాలని చెప్పి మిమ్మల్ని అందరూ ప్రత్యేకంగా ప్రార్థిస్తా ఉన్నాను. Thank you.